Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఆన్లైన్ ద్వారా మేము సౌందర్యలహరి పారాయణం నేర్చుకున్న ఫ్రెండ్స్ అందరము కలిసి కూడా సౌందర్యలహరి పారాయణం నేర్పిన గురువు గారికి మా వంతు చిరు కానుకగా చిన్న సన్మాన కార్యక్రమం అనేది జరుపుకున్నామండి. మరి ఈ వీడియో అండి, గాంధారిలో ఉన్న రేణుకక్కయ్య గారు మా గురువు గారు, మాకు పారాయణం నేర్పించిన గురువుగారండి. ఈ వీడియోకి మేము చిరు సన్మానంగా చిన్న కార్యక్రమం అనేది మా బిచ్కుంద గ్రామంలో జరుపుకున్నాము. ఆ వీడియోని నేను మీతో షేర్ చేస్తున్నాను, తప్పకుండా వీడియోని చూసేయండి. అలాగే ఈ కార్యక్రమము అంటే మాకు సౌందర్యలహరి పారాయణము రేణుకక్క ద్వారా నేర్పించడానికి కారణము ముఖ్య అతిథి ఎవరి అంటే సంగీతక్క అండి, మా ఫ్రెండ్ సంగీతక్క. మరి సంగీతక్క ద్వారానే మేము ఈ గ్రూప్ క్రియేట్ చేసి మరి ఈ పారాయణం అనేది అంతా నేర్చుకున్నామండి. మరి ఆవిడ కూడా ఇన్వైట్ చేశామండి. మరి సంగీతక్కయ్య గారు కూడా వచ్చారు. అలాగే మేము పారాయణం నేర్చుకున్న ఫ్రెండ్స్ అందరూ బాన్సువాడ, ఎల్లారెడ్డి, గాంధారి, ఇబ్రహీంపేట ఇలా అందరు ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ మిస్ అయ్యారండి. ఇలా అందరం కలిసి కట్టుగా ఒక సామూహికంగా ఏదైనా కార్యక్రమం జరుపుకుంటే ఆ కార్యక్రమానికి చాలా అందం అనేది వస్తుందండి. అందువల్ల ఏదైనా మనం కార్యక్రమం జరిపించుకోవాలంటే సామూహికంగా జరుపుకోవాలి, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి మేమైతే తీసుకొచ్చిన అక్కయ్యకు సన్మానం చేయడానికి తీసుకొచ్చిన వస్తువులన్నీ ఇలా అందంగా అలంకరించుకొని మరి గణేష్ మందిర్లో ఉన్న స్వామివారికి అభిషేకం కూడా చేసుకున్నామండి. ఇప్పుడు ఆ వీడియోని కూడా మేము చూపిస్తాము. ముందుగా మేమందరము గణేష్ మందిర్కి 11 o'clock అంటే 11 గంటలకి చేరుకున్నాము. అక్కడికి వచ్చిన తర్వాత ఆలయంలో ఉన్న వినాయకునికి, గణేశునికి ముందుగా అభిషేకం చేశామండి. అభిషేకం చేసిన తర్వాత అన్ని మిగతా కార్యక్రమాలు అనేది జరుపుకున్నాము. ఇప్పుడు ఆ వీడియోని చూసేయండి.
లంబోదరాయ సకలాయ జగద్ధితాయ
తీసేయండి. పంచామృతం పెరుగు ఏమైనా ఉంటే తీసేసి.
లేదు. నమో నమః సిద్ధి వినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా. గణపతి నమో నమః. సిద్ధి వినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా. నమో అష్టవినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరియా.
ఇలా ముందుగా స్వామివారికి వినాయకునికి అభిషేక కార్యక్రమం జరిపించి అందంగా పువ్వులతో, వస్త్రంతో, అలాగే గరకదండతో అందంగా అలంకరించుకొని పూజ చేశామండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వినాయకుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. మరి మా బిచ్కుంద గ్రామంలో ఉన్న స్వయంభూగా వెలిసిన గణపతిని మీరు కూడా ఒక్కసారి సాక్షాత్తుగా దర్శించుకోండి ఫ్రెండ్స్.
పట్టువత్తుల దీపాలెన్నో పల్లెరములు ఉంచితిమి, పంతము పారగద్రోలయ్యా, కోపం మాపై వద్దయ్యా, కరుణించి.
స్వామివారిని అందంగా అలంకరించిన తర్వాత హారతి కూడా ఇచ్చాము. అందరము హారతి ఇచ్చిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని ఇప్పుడు మా గురువు గారైన రేణుకక్కయ్య గారి కొరకు ఎదురు చూస్తున్నామండి. ఇప్పుడు అంతవరకు అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నాము.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అక్కయ్య గారు, రేణుకక్కయ్య గారు రానే వచ్చారండి. మరి అక్కయ్యకు స్వాగతం పలుకుతూ ఆలయం లోపలికి తీసుకొచ్చాము.
ఏమన్నా ఇదా గొప్పదన్నా ఏమన్నా? అమ్మో అమ్మో, ఇవన్నీ వద్దమ్మా. శ్రీమాత్రే నమః. ఓ మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాత్రే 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 నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మేమందరము ఆన్లైన్ క్లాస్ ద్వారానే క్లాస్ నేర్చుకున్నాం కదండి. మరి ముఖ పరిచయం అనేది ఎవరికి కూడా లేదు. అందువల్ల ఇప్పుడు అందరం కూడా పేర్లు చెప్పుకుంటూ ముఖ పరిచయం చేసుకున్నాము. ఇప్పుడు ఆ వీడియోని కూడా చూసేయండి ఫ్రెండ్స్.
స్వాతి అక్క, ఈమె స్వాతి.
సంగీతక్క సంకల్పం, రేణుకక్క సంకల్పం తీరింది. సంగీతక్క ఈ బిచ్చుకుందులకు నేర్పియాలా?
అక్క ఈమె స్వాతి, ఆమె సిద్ధలక్ష్మి. సిద్ధలక్ష్మి. ఈమె వసుధ. ఈమె చంద్రకళ.
మేమందరము ఇలా ముఖ పరిచయం చేసుకోవడంతో అందరికి కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే అందరం కూడా ఆన్లైన్లోనే కలిసే వాళ్ళము. ఇలా ముఖ పరిచయం చేసుకోవడంతో చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు అందరం కలిసి సౌందర్యలహరి పారాయణం చేస్తాము. పారాయణంలో వచ్చిన శ్లోకాలకి ఒక్కొక్క దానికి అమ్మవారి యొక్క వర్ణన అనేది అక్కయ్య గారు ఇక్కడ మనకు చాలా చక్కగా వివరించారండి. ఇప్పుడు దాన్ని కూడా మనం చూసేద్దాము.
హితకిరణః స్మరోహంసశక్రః తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిः త్రిశుభిరవసానేషు ఘటితాः భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః భజంతి త్వాం చింతామణికులనిబద్ధాక్షవలయాः శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైः మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారతిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి
ఇక్కడ కూర్చుంటుంది. బ్రహ్మ గ్రంథాన్ని తెరుచుకుని మరి సింహాసనం పైన కూర్చుంటుంది. విహరిస్తూ ఉంటారు. ఇక్కడ అమృత జలంలో విహరిస్తూ ఉంటారు. అప్పుడు మనం ఆ దర్శనం అర్ధనారీశ్వర రూపంతో ఉంటారు. ఆ దర్శనం చేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఎటువంటి
ఇప్పుడు పారాయణం అయితే చాలా చక్కగా ముగించుకున్నామండి. తర్వాత కార్యక్రమం వచ్చేసి అక్కయ్యకు చిరు సన్మానంగా సన్మాన కార్యక్రమం అని చెప్పాను కదండి. మరి ఈ సన్మాన కార్యక్రమానికి అందరం కూడా కలిసికట్టుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని అనేది జరిపించుకున్నాము. ఇక్కడ చూడండి, మేము అందరం ఫ్రెండ్స్ కూడా గురువు గారికి సన్మానం చేసేటప్పుడు ఎంత ఉత్సాహంతో ఆనందంతో అందరూ కలిసికట్టుగా చేస్తున్నారనేది. మరి ఈ గురువు గారికి చేసినప్పుడు సన్మానం చేసినప్పుడు నేను ఒక చిన్న గురువు పాట పాడబోతున్నానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గురువు అన్నది ఒక తీయని బంధం, అది ఎన్నెన్నో జన్మలా వీడని బంధం, వీడని బంధం.
కరెక్టే కదండి. మరి మనకు ఒక గురువు దొరికినప్పుడు మనకు మనం ఎంత అదృష్టం చేసుకుంటేనే మనకు గురువు అనేది దొరుకుతాడు కదండి. అందువల్ల మాకు రేణుకక్కయ్య గారు ఒక గురువుగా అన్ని పారాయణాలు నేర్పించడానికి ఒక గురువుగా దొరికారండి. మా అదృష్టం అయితే మా జన్మ ధన్యమైపోయింది. రేణుకక్కయ్య గారికి మా వంతు కృషిగా అందరం కూడా శతకోటి వందనాలు తెలుపుతూ ఈ చిన్న సన్మాన కార్యక్రమం అనేది అయితే జరుపుకున్నామండి. మరి ఇలా అందరం కూడా సన్మానం చేర్పించుకున్న తర్వాత కొన్ని ఫొటోస్ కూడా దిగాము అక్కడే. ఇలా సన్మాన కార్యక్రమం తర్వాత అందరం కూడా అన్ని రకాల వంటకాలు ఒక్కోలు ఒక్కొక్క రకం వంటకాలను అందరం కూడా తయారు చేసుకొని వచ్చామండి. ఇలా అందరం సామూహికంగా కలిసికట్టుగా చేస్తే చూడండి ఇక్కడ మనకి ఎన్ని రకాల వంటకాలు, అదే ఒక్కలో ఇద్దరు అని కలిసి వెళ్తే ఎన్ని రకాల వంటకాలు కూడా ఉంటాయా అండి. అందువల్ల ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకుంటే అందరూ సామూహికంగా చేసుకోవడం అనేది అందరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. మరి అందరం కూడా ఒక్కో రకం వంటకం చేసుకొని వచ్చి ఇక్కడ మేము కార్తీక మాసం వనభోజనం లాగా ఇక్కడ అందరం కూడా కలిసికట్టుగా సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసేసుకున్నామండి.
అయిపోయినా? ఇది చూడు అందరికి.
వస్తున్నా వస్తున్నా, ఒక్కసారి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వడ్డీయాలా? సరితక్క, how is it?
చూశారు కదా ఫ్రెండ్స్, అందరం కూడా ఎంత ఉత్సాహంతో ఆనందంతో ఈ కార్యక్రమం అనేది జరుపుకున్నామో. మరి మేము చేసుకొచ్చిన వంటకాలను కూడా చాలా చాలా బ్రహ్మాండంగా నచ్చాయంటండి. మరి అతిథులుగా స్వీకరించిన వాళ్ళందరికీ మేము చేసిన చిన్న సన్మాన కార్యక్రమం అనేది అందరికీ నచ్చింది. చాలా సంతోషంగా ఈ కార్యక్రమం అనేది జరుపుకున్నామండి. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళహారతులు, అలాగే కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, అన్ని పండగలకి ఫంక్షన్స్కి కావాల్సిన పాటలు, పుష్యమాసం యొక్క వ్రతకథలు, సంక్రాంతి నోముల వీడియోలు, భజన పాటలు, ఇలా ఒక్కటి కాదండోయ్ అన్ని రకాలు నా ఛానల్లో ఉన్నాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఈ వీడియోలో పాడిన గురువు పాటను కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నానండి, తప్పకుండా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్. అందరికీ శ్రీమాత్రే నమః.